కొందరు మా అన్నయ్య చావుని కూడా వాళ్ళ ప్రయోజనాలకు అప్పుడు ప్రచారం చేస్తూ మాకు చాలా బాధను కలిగిస్తున్నారు అన్న చివరి వరకు జైదేసి ఇప్పుడు అప్పుడు సాయిశ్వర్ చారి ఇప్పుడు అప్పుడు శ్రీకాంత చారి ఇప్పుడు సాయిశ్వర్ చారి అన్ని విధానాలు చేస్తూ చనిపోయిన వ్యక్తి గురించి రెండు కోట్ల జనాభా గురించి ఆలోచించి తన ఆత్మ బలిదానం చేసుకున్న వ్యక్తి గురించి కొందరు సోషల్ మీడియా వాళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా తప్పుగా మాట్లాడుతూ మాకు చాలా బాధను కలిగిస్తున్నారు దీని గురించి మేము ఈరోజు పిటిషన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము ఇప్పటి నుండి అయినా ఈ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం ఆపాలని కోరుకుంటున్నాము ఇలానే ఇంకా ఏమైనా వీడియోస్ ఇంకా ఏమైనా మాట్లాడితే మా ఫ్యామిలీ గురించి తప్పుగా ఏమైనా మాట్లాడినా మా అన్నయ్య చావుని వాళ్ళ వాళ్ళ స్వార్థానికి వాళ్ళు తప్పుగా మాట్లాడినా వాళ్ళ వాళ్ళని చక్కపర చట్టపరంగా అనే వాళ్ళ మీద ఇంకా కఠిన చెంది చేస్తామని చెప్తున్నాను దీంతోపాటు ఈ బీసీ సంఘాలు బీసీ నాయకులు కూడా మాకు అండగా ఉండాలి మా అన్నయ్య చావుకు అర్థం అర్థం ఉండాలని న్యాయం జరగాలని మేము కోరుకుంటాము